హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మహాలయ అమావాస్య కదా, అందుకని చెప్పేసి కాలభైరవుడి గుడికి వచ్చాను. ప్రతి అమావాస్యకి కూడా నేను మ్యాక్సిమం వెళ్తాను. అక్కడ చూసారు కదా, దీపాలు ఇలా పెడతారనమాట. ప్రతి ఒక్కరు కూడా కాలభైరవుడి గుడిలోనే ఆ దీపాలు పెడతారు. ఇగోండి కాలభైరవుడు అనమాట. చాలామంది గారెలు దండ కూడా వేస్తారు. తర్వాత ఈ దీపం అయితే చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేటోళ్ళు అందరూ కూడా ఈ దీపాన్ని అయితే పెడతారనమాట. అంటే ఒక ప్లేట్లో ఉప్పు, గల్లుప్పు ఉంటుంది కదా, వేసి దానిపైన నవధాన్యాలు జల్లి ఇంకా అక్కడ పుల్ల గుమ్మడికాయ ముక్కలోని చిన్న కన్నం పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఒత్తేసి పెడతారనమాట. ఈ దీపం ఏమో కాలభైరవుడికి చాలా ఇంపార్టెంట్ అనమాట. చూసారా ఎంతమంది భక్తులు. ఇగోండి భవానీలు కూడా స్టార్ట్ అయ్యారు. ఇక ఈ 12 డేస్ కూడా ఏ గుడిలో చూసినా కూడా భవానీలే ఉంటారు. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. స్టీల్ ప్లాంట్లోని 8th సెక్టార్లో ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడికే వెళ్తాను. సొంటియం నాకు చాలా లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి. మీకు ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక ఈ గుడికి వెళ్ళండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఇంతకీ ఈ గుడి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చూడండి దీపాలు, దీని వెనక పుట్ట కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే వీడియో తీయలేదు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.